అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబియ్యినా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్. అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, ఇస్లామీయ జీవన విధానం శుభప్రదమైన రమదాన్ మాసం పద్నాలుగు వందల నలభై ఆరవ హిజ్రీలో చదవడం ప్రారంభించామంటే ఇప్పుడు ఇది సమాప్తం కావస్తుంది. కానీ మిగిలిన మరో రెండు మూడు పాఠాలు చాలా ముఖ్యమైనవి మరియు మన జీవితంలో ప్రతిరోజు మనకు చాలా అవసరం ఉండేటివి. ఈరోజు ఇరవై ఐదవ పాఠం ప్రకృతి ధర్మాలు. కానీ రేపటి పాఠాల్లో ఇంతకంటే మరీ ముఖ్యమైన రోజువారీ జీవితంలో పాటించేటువంటి విషయాలు నేర్చుకోనున్నాము. కనుక ఈ శీర్షిక మొత్తం మీరు ఒకవేళ విని లేకుంటే సమయం కేటాయించండి, తీయండి, తప్పకుండా వినండి, చూడండి, నేర్చుకోండి, ఆచరించే ప్రయత్నం చేయండి. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఐదు విషయాల గురించి అవి స్వాభావికమైనవి, ప్రకృతిపరమైన ధర్మాలు అని తెలియజేశారు. ప్రతి మానవుడు పాటించాలి మరియు ఒక ముస్లిం పాటిస్తున్నప్పుడు ఇవి మన ప్రవక్త తెలిపారు అన్నటువంటి సదుద్దేశంతో వీటిని పాటించడంలో ప్రవక్త యొక్క అనుసరణ, విధేయత అన్నటువంటి సద్భావం కలిగి ఉండాలి. ఈ విధంగా చాలా పుణ్యాలు పొందగలుగుతారు. సహీ బుఖారీ మరియు ముస్లింలో వచ్చినటువంటి హదీస్ ఖమ్సు మినల్ ఫిత్రా, ఐదు విషయాలు ప్రకృతిపరమైనవి, స్వాభావిక ధర్మంలోనివి. ఒకటి సున్నతి చేయించడం, ఖత్నా చేయడం. రెండవది మర్మాంగ చుట్టూ వెంట్రుకలు తీయడం. మూడవది చంక వెంట్రుకలు తీయడం. నాలుగవది గోర్లు తీయడం. ఐదవది మీసాలు కట్ చేయడం. ప్రియ విద్యార్థులారా, వీటిలో మర్మాంగ చుట్టూ మొలిచేటువంటి ఈ వెంట్రుకలు బాల్య వయసు నుండి ప్రాజ్ఞ వయస్సుకు చేరినటువంటి గుర్తు కూడా, మరియు వీటిని తీస్తూ ఉండాలి. వీటి గురించి ఒక హదీస్ చివరిలో కూడా ఇన్షాల్లా తెలియజేయనున్నాము, సహీ ముస్లింలోనిది. అలాగే రెండో విషయం ఖత్నా, సున్నతి.
సున్నతి మరియు ఖత్నా అంటే సర్వసామాన్యంగా అందరికీ తెలిసిన విషయమే గనక దానిని వివరించే అవసరం లేదు. కాకపోతే ఏడొద్దుల్లోనే చేయడం ఇది ముస్తహబ్, చాలా మంచి విషయం. ఒకవేళ ఏదైనా కారణంగా ఆలస్యం జరిగినా పిల్లలు పెద్ద వయసుకు రాకముందే చాలా తొందరగా చేసేయాలి. ఎందుకంటే వారికి కూడా సిగ్గు బిడియం అన్నటువంటి విషయాలు నేర్పే అవసరం ఉంటుంది కదా. మరియు ఈ రోజుల్లో చాలా ఒక దురాచారం అనేది ఈ ఖత్నా విషయంలో జరుగుతుంది. ఏడద్దుల్లో చేయకుండా కొందరు ముస్లింలు పిల్లలు పది సంవత్సరాల వయసుకు వచ్చే వరకు కూడా చేయకుండా ఉంటారు. మళ్ళీ ఆ సమయంలో చేసినప్పుడు చాలా గ్రాండ్గా చేస్తారు, పెద్ద ఫంక్షన్లు చేస్తారు, ఏదైనా పెద్ద పెళ్లి జరుగుతుందా అన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ కూడా వృధా ఖర్చులు చేయకూడదు. మూడవది మీసాలు కత్తిరించడం. సర్వసామాన్యంగా ఈ పెదవుల పై భాగం ఏదైతే ఉందో వీటిని కప్పి ఉంచేటువంటి వెంట్రుకల్నే కట్ చేసే విషయం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే గడ్డం విషయానికి వస్తే ఇది గడ్డం సర్వసామాన్యంగా ప్రజలు దీనిని సున్నత్ అంటారు. అయితే ఇది ఒకవేళ ప్రవక్త వారి సున్నత్ అని అంటే తప్పు కాదు, కానీ ఇది ఫర్జ్, ఇది సున్నత్, ఈ విధంగా ఏదైతే కేటగిరీలు చెబుతారో దాని పరంగా చూస్తే ఇది వాజిబ్ మరియు ఫర్జ్ అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యత, ప్రాధాన్యత కలిగిన విషయం అని కూడా ధర్మవేత్తలు అంటారు. ఎందుకంటే ఈ గడ్డాన్ని కూడా వేరే కొన్ని హదీసులలో ఫిత్రత్, ప్రకృతిపరమైన విషయాల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రస్తావించారు. అంతేకాకుండా కొందరు ఈ గడ్డాన్ని చాలా చులకనగా గడ్డం ఉంచే వారిని, గడ్డం పెంచే వారిని చాలా చిన్న చూపుతో చూస్తారు. తప్పు విషయం. గడ్డం గురించి తెలుసుకోండి. మొత్తానికే షేవ్ చేయడం ఇది హరాం, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఇక దానిని కత్తిరించడం, చిన్నగా చేయడం ఇది కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానం కాదు ముమ్మాటికి. ఎవరైతే గడ్డం ఒక పిడికిడి అని చెబుతారో, కొందరి సహాబాల ఆచారం అని అంటారో, వాస్తవానికి సహాబాల ఆచారం అని చూపించే హదీసుల ద్వారా వారు తమ మనోవాంఛనను పూర్తి చేసుకునేటువంటి తప్పుడు సాకు వెతుకుతున్నారు. ఎందుకంటే సర్వసామాన్యంగా ఈ రోజుల్లో గడ్డం చాలా ట్రిమ్ చేసి చిన్నగా ఉంచి సహాబాల ఆధారాలు చూపించేవారు, అల్లాహ్ సాక్షిగా చెబుతున్నాను, ఏ ఒక్క సహాబీ యొక్క ఆచారం వారు పెట్టేటువంటి పెంచేటువంటి గడ్డం గురించి లేనే లేదు.
అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రదియల్లాహు తఆలా వారి విషయంలో సహీ బుఖారీలో ఈ హదీస్ అయితే కొందరు తెలియజేస్తారు. అందులో ఏముంది? రెండు విషయాలు ఈ విషయంలో శ్రద్ధగా వినండి. ఒకటి, పూర్తి గడ్డాన్ని ముఠీలో తీసుకున్న తర్వాత ఈ మిగిలినటువంటి కొన్ని వెంట్రుకల గురించి, అది కూడా సామాన్య జీవితంలో, రోజువారీ జీవితంలో కాదు, ఉమ్రా మరియు హజ్కు వెళ్ళినప్పుడు ఆయన అలా చేసేవారు. ఎందుకంటే ఉమ్రా మరియు హజ్లో తల వెంట్రుకలు తీస్తున్నారు గనక ఇది కూడా తీయాలన్నటువంటి సదుద్దేశంతో, అది కూడా ఈ పిడికిడి తర్వాత, ముఠీ తర్వాత. కానీ మరోవైపున ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎన్ని హదీసులను తుంగలో తొక్కుతున్నారు ఈ గడ్డాన్ని కత్తిరించేవారు. అల్లాతో భయపడండి, ప్రవక్త హదీసులను తెలుసుకోండి. ఈ గడ్డం ఒక సున్నత్ అని ఇంత చులకనగా, ఇంత తేలికగా భావించకండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ గడ్డం గురించి అరబీ భాషలోని వేరు వేరు ఏడు రకాల పదాలను ఉపయోగించారు. ఉదాహరణకు ఒక రెండు హదీసులు వినండి. జుజ్జు షవారిబ వ అర్ఖుల్ లిహా ఖాలిఫుల్ మజూస్. మీసాలు కత్తిరించండి, గడ్డము దాని స్థితిలో అలాగే వదిలివేయండి. మరియు మజూస్ అగ్ని పూజారులకు వ్యతిరేకంగా పాటించండి. గడ్డం విషయంలో మజూస్కు వ్యతిరేకం అనేది పాటించాలి, గడ్డం దాని పూర్తి స్థితిలో వదలాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వఅర్హు అన్నటువంటి పదం ఇక్కడ తెలియపరిచారు. సహీ ముస్లింలోని హదీత్ నంబర్ రెండు వందల అరవై. ఇక మరొక హదీత్ వినండి, ఇది కూడా సహీ ముస్లింలోనే ఉంది, రెండు వందల యాభై తొమ్మిది. ఖాలిఫుల్ ముష్రికీన్ అని ఇక్కడ చెప్పడం జరిగింది. ముష్రికులకు, బహుదైవారాధకులకు వ్యతిరేకం పాటించండి. అహ్ఫు షవారిబ్, మీసాలు కత్తిరించండి. వ ఔఫు, ఔఫు అన్న పదం వచ్చింది, అంటే సంపూర్ణంగా. వఫా అన్నటువంటి ఉర్దూ పదం వింటూ ఉంటారు కదా, సంపూర్ణంగా దాని స్థితిలో వదలండి. మరో లేఖనంలో ఉంది ఉఫుల్ లుహా. ఉఫు అంటే మాఫ్ చేయడం అని అంటారు. దీని భావంలో తీసుకుంటే ఏమాత్రం దానికి కత్తిరే కూడా పెట్టకండి. ఇది అఫు అన్న పదం నుండి వస్తుంది. ఎస్ అలూనక మాదా యున్ఫికూన కులిల్ అఫు అని సూర్య బకరాలో ఉంది కదా. అంటే దీని గురించి భావం ఏంటి? అధికంగా, పెద్దగా, దట్టంగా దాని స్థితిలో వదలండి, అది ఏమాత్రం చిన్నగా చెయ్యకండి అన్నటువంటి భావం ఇక్కడ.
సోదర మహాశివులారా, ఈ రెండు హదీసులే మనం అర్థం చేసుకోవడానికి సరిపోతాయి కదా. మూడు వేర్వేరు పదాలు అర్హు, ఔఫు, ఉఫు అన్నటువంటి మూడు పదాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపయోగించారు గడ్డాన్ని దాని స్థితిలో వదలడానికి. ఇక కొందరు అంటారు, అలాగే పూర్తిగా వదిలితే ఎలా ఉంటుందండి, మనిషి అందంగా కనబడడు, కొంచెం కట్ చేసుకొని సెట్ చేసుకోవాలి, అందంగా ఉంచుకోవాలి. ఈ అందం మీరు ఆలోచించేటువంటి శైతాన్ ఆలోచనలతో కాదు, మీ మనోవాంఛల ప్రకారంగా కాదు, ప్రవక్త సున్నతులకు, ప్రవక్త ఆదేశాలకు వ్యతిరేకం లేకుండా మీరు అందాన్ని పాటించండి. ఎలా పాటించాలి? ముందు హదీస్ వస్తుంది, అది ఆ హదీస్ ఇప్పుడే చూడండి, చదవండి. ఎవరైనా తల వెంట్రుకలు కానీ గడ్డం కానీ ఇవి పెంచాలనుకుంటే వాటి పట్ల శ్రద్ధ కూడా వహించాలి, వాటిని మంచి రీతిలో ఉంచుకోవాలి, శుభ్రం చేస్తూ ఉండాలి. అబూ దావుద్లోని సహీ హదీస్ నాలుగు ఒకటి ఆరు మూడు, మన్కాన లహు షఅరున్ ఫల్యుక్రిముహు, ఎవరికైతే ఎవరైతే వెంట్రుకలు పెంచాలనుకుంటారో వారు వాటి పట్ల శ్రద్ధ వహించి ఉండాలి. అంటే సక్రమంగా మంచి రీతిలో గడ్డాన్ని ఉంచాలి, అటు ఇటు చిందరవందరం కాకుండా, అవసరమైతే నూనె పెట్టి, అవసరమైతే దానిని దూసుకుంటూ ఉండి ఈ పద్ధతులు పాటించండి. కానీ కట్ చేసి సెట్ చేసి అందం అని చెప్పడం ఇది సరి అయిన న్యాయమైన విషయం ఎంత మాత్రం కాదు. అలాగే ఈ రోజుల్లో ఎంతోమంది వెంట్రుకలు చాలా డిజైన్లో ఫ్యాషన్లలో కట్ చేస్తూ ఉన్నారు. అయితే తల భాగంలో కొంత వెంట్రుకలు ఉంచి మరికొంత భాగం నుండి వెంట్రుకలు తీయించడం, దీని నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. సహీహ్ బుఖారీ ముస్లింలోని హదీస్, అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం నహా అనిల్ ఖజా, తల వెంట్రుకలు కొన్ని ఉంచి మరికొన్ని కత్తిరించడం నుండి ప్రవక్త వారించారు. ఇది ఈ వారింపు నాజాయజ్, యోగ్యం లేని విషయాల్లో వస్తుంది. కానీ ఒకవేళ ఎవరైనా ఇతరుల యొక్క పోలిక అవలంబించి ఇతరుల యొక్క కాపీ చేస్తూ ఉండేదుంటే ఇది ముషాబహత్, పోలిక అవలంబించడంలో వచ్చేసి హరాం కోవకు చెందిపోతుంది, హవా హరాం కోవలోనికి వచ్చేస్తుంది గనక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో ఏం జరుగుతుంది? శాలూన్స్లలో రకరకాల ఫోటోలు ఉంటాయి. మరికొందరు తమకు ఇష్టమైన మొబైల్లో ఫోటోలు తీసుకొని వచ్చి ఈ విధంగా, ఇటు ఈ విధంగా, ఇటు ఈ విధంగా, ఇక్కడ ముంగట ఈ విధంగా లేసి ఉండాలి, ఇలా వెనుక ఉండాలి. వాస్తవానికి ఇవన్నీ కూడా కొన్ని జంతువులు, కొందరు అవిశ్వాసులు పాటిస్తున్నటువంటి పద్ధతులు. వారి యొక్క కాపీ ఎలా చేయగలుగుతారు?
గమనించండి. అయితే మనిషి ఎవరి పోలిక అవలంబించకుండా, ఎవరి కాపీ కొట్టకుండా అలాగే ఒక చోట కొన్ని వెంట్రుకలు ఉంచి మిగతా అన్ని కూడా కట్ చేసుకుంటే ఇది నాజాయజ్లోకి వస్తుంది, యోగ్యం లేదు అని చెప్పడం జరుగుతుంది. అదే ఒకవేళ ఎవరిదైనా పోలిక అవలంబిస్తున్నాడు, ఇలాంటిది కావాలి ఇలాంటిది కావాలి అని దానికి పోజులు ఇచ్చుకుంటూ ఫోటోలు చూపించుకుంటూ అలా కట్ చేయించుకుంటే ఇది హరాంలోకి వస్తుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా శంఖ వెంట్రుకలు హదీస్ ప్రకారం వీలవుతే ఒక్కొక్క వెంట్రుకను ఇలా పట్టి గుంజేయడం ప్రారంభం నుండే అలవాటు ఉన్నవారికి సులభ విషయం ఇది. కానీ ఈ విషయం ముందు నుండి తెలియని వారి కొరకు తర్వాత వారు అలా చేయబోతే చాలా నొప్పి బాధ కలగవచ్చు. అయితే అలాంటి వారు ఏ రీతిలో తీసిన బ్లేడ్ లేజర్తో ఇందులో ఇబ్బంది ఏమీ లేదు. అలాగే స్వాభావిక విషయాల్లో మరొకటి గోర్లు తీయడం. దీని గురించి ఏ పద్ధతిలో తీయాలి స్పష్టమైన హదీసు లేదు అని ధర్మవేత్తలు అంటున్నారు. కాకపోతే కొందరు ధర్మవేత్తలు మనం నిన్న విన్నటువంటి విషయం సర్వసామాన్యంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మంచి విషయాలు అంటే దూసుకోవడం కానీ, చెప్పులు తొడగడం కానీ, ఈ విధంగా కుడివైపు నుండి ఇష్టపడేవారు అన్నటువంటి విషయాలతో హదీసులతో ముందు కుడి చేతి గోర్లు, తర్వాత ఎడమ చేతి గోర్లు, మళ్ళీ కుడి కాలు గోర్లు, తర్వాత ఎడమ కాలు గోర్లు, ఈ విధంగా కొందరు తెలియబరుస్తారు. ఏది ఏమైనా ప్రకృతి ధర్మాల గురించి కొన్ని విషయాలు ఏవైతే విన్నారో చూడడానికి మన జీవితంలో రోజువారీ జీవితంలో మనం చేసేటువంటి విషయాలు, కానీ ఇందులో ప్రవక్త ఏ పద్ధతి నేర్పారో ఆ పద్ధతిని మనం ప్రవక్త యొక్క విధానం, ప్రవక్త తెలిపినటువంటి విషయం అన్నటువంటి సదుద్దేశంతో మనం పాటిస్తే అందులో మనకు చాలా చాలా పుణ్యాలు ఉన్నాయి. అయితే ఇక్కడ సహీ ముస్లింలోని హదీత్ నంబర్ రెండు వందల యాభై ఎనిమిది కూడా గుర్తుంచుకోండి. అదేమిటి? మర్మాంగ మరియు చంక వెంట్రుకలు, మీసాలు మరియు ఈ గోళ్ళు తీసే విషయంలో కనీసం కనీసం మహా ఎక్కువ ఆలస్యం ఎవరైనా చేస్తే నలభై రోజుల వరకు తీయకుండా ఉండి ఆ తర్వాత తప్పకుండా తీయాలి. ఇక్కడ నలభై రోజులు గరిష్ట సంఖ్య అన్నట్లు. అంటే ఏమిటి? అంతకంటే మరీ ఆలస్యం చేయడం ఇవి క్లీన్ చేయడంలో ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. నెలకొకసారి, పదిహేను రోజులకోసారి, ఇరవై ఇరవై ఐదు రోజులకోసారి ఇలా చాలా మంచి విషయం. మహా ఎక్కువ ఆలస్యం ఎవరితోనైనా జరిగింది, నలభై రోజుల వరకు ఆలస్యం చేశారు అంటే కనీసం ఈ నలభై రోజులు చివరి హద్దు, ఇంతకంటే మరీ ఎక్కువ ఆలస్యం సరి అయినది కాదు అని ముస్లిం షరీఫ్ యొక్క ఈ హదీత్ ద్వారా తెలుస్తుంది. అయితే సోదర మహాశివులారా, ఈనాటి మన ఇరవై ఐదవ పాఠంలో గడ్డం గురించి ఏ విషయం వచ్చిందో దాన్ని శ్రద్ధగా మనసులో పెట్టుకోండి. ముఖ్యంగా ఇందులో గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు ఏమిటి? సామాన్యంగా ప్రజలు దీనిని సున్నత్ అని అంటారు, ప్రవక్త సున్నత్, కానీ కేటగిరీ ప్రకారంగా సున్నత్ కాదు, ఇది ఫర్జ్ లెవెల్లో ఉన్నది. రెండవ విషయం, గడ్డం విషయంలో ఏ ఒక్క సహీ హదీస్ కట్ చేయడానికి లేదు, షేవ్ చేయడానికి లేదు. మూడో విషయం గడ్డం గురించి, గడ్డం వదలాలి అని, గడ్డాన్ని దాని స్థితిలోనే ఉంచాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అరబీ భాషలోని వేరు వేరు ఏడు పదాలు, వాటిలో మూడు పదాలు మీరు ఈ నాటి పాఠంలో విన్నారు. అర్హు, ఔఫు, ఉఫు అని. వాటన్నిటి భావం దాని స్థితిలో దట్టంగా ఎవరికి ఎలా వస్తుందో అలా వదిలేయండి. ఎక్కడ ఏది కూడా మీరు కత్తెర పెట్టి కట్ చేసే, చిన్నగా చేసే, ట్రిమ్ చేసే, మిషన్ చేసే అవసరం అలాంటి పనులు చేయకండి. నాలుగో విషయం, గడ్డం విషయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మజూస్కు వ్యతిరేకం పాటించండి, బహుదైవారాధకులు వ్యతిరేకం పాటించండి అని వారికి ముఖాలఫత్ మరియు ప్రవక్త సున్నతును అవలంబించాలి అన్న అని కూడా నొక్కి చెప్పారు. మరొక చాలా ముఖ్యమైన విషయం ఇందులో అర్థం చేసుకోవాల్సింది, గడ్డం గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అమర్ యొక్క సేగ, ఆర్డర్ యొక్క ఫార్మెట్లో చెప్పారు. చేస్తే మంచిది, లేకున్నా పర్వాలేదు, ఈ విధంగా లేదు. ఉఫు, ఔఫు, అర్హు, ఈ విధంగా అమర్ యొక్క ఆర్డర్ యొక్క ఫార్మెట్లో సేగాలో ఉన్నాయి గనక మనం ప్రవక్త ఆదేశాన్ని తుంగలో తొక్కేదుంటే ఒమయ్య అసిల్లాహ వ రసూలహు ఫఇన్న లహు నార జహన్నమ ఖాలిదన్ ఫీహా, ఎవరైతే అల్లాహకు విధేయత పాటిస్తారో, ప్రవక్త ఆదేశాలకు వ్యతిరేకం పాటిస్తారో వారు నరకాగ్నిలో వెళ్తారు అని. మరియు సూర్య నూర్ యొక్క ఆయత్ చివరిలో గుర్తుంచుకోండి, ఫల్యహ్దరిల్లదీన యుఖాలిఫూన అన్ అమ్రిహి, ప్రవక్త ఆదేశానికి వ్యతిరేకం ఎవరైతే చేస్తున్నారో వారు భయపడిపోవాలి, వారిపై ఏదైనా ఆపద వచ్చి పడవచ్చు, లేదా వారు ఏదైనా సంక్షోభంలో పడవచ్చు. అల్లాహ్ తాలా మనందరికీ ఈ ప్రకృతిపరమైన విషయాల గురించి విన్నటువంటి విషయాలు వాటి ప్రకారంగా ఆచరించే సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.